కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా నియమించబడిన తర్వాత మొట్టమొదటిసారిగా లోకేష్ గారిని, ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారిని, మన కమ్యూనిటీలో ఉన్నటువంటి మంత్రులను, మన కమ్యూనిటీలో ఉన్నటువంటి కొందరు ఎమ్మెల్యేలను కూడా కలవడం జరిగింది. వారి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. అయితే నేను కమ్మ కార్పొరేషన్ చైర్మన్గా అయ్యి ఇంకా పూర్తిగా జీవో కూడా రాలేదు, ఇంకా కమ్మ కార్పొరేషన్ బాధ్యతలు కూడా నేను ఇంకా స్వీకరించలేదు. బాధ్యతలు స్వీకరించకపోయినా, జీవో రాకపోయినా శ్రీకాకుళం నుండి చిత్తూరు వరకు ఉన్నటువంటి కమ్మ సోదరులు అందరూ కూడా నాకు ఫోన్లు చేసి అభినందనలు తెలుపుతూ వారందరూ కూడా నాకు చాలా సలహాలు సూచనలు ఇవ్వడం జరిగింది. మరి ఇక్కడ ఉన్నటువంటి కమ్మ సంఘం అధ్యక్షులు మండవ మురళన్న విజయవాడకు వచ్చి నన్ను కలిసినప్పుడు ఆయన దృష్టికి వచ్చినటువంటి కొన్ని సమస్యలను కూడా నాకు చెప్పడం జరిగింది. నేను చిన్నప్పుడు తెలుగుదేశం పార్టీ అభిమానిగా చంద్రబాబు నాయుడు గారి పట్ల ప్యాషన్ తోటి రెండు వేల నాలుగులో అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, నా వంతుగా నేను కృషి చేసి పార్టీకి సేవలు అందించాలని చెప్పేసి బాబు గారి మీద ప్యాషన్తో నేను రాజకీయాల్లోకి రావడం జరిగింది. రాజకీయాల్లోకి వచ్చి రాజకీయాలు చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి కుటుంబం కాదు మాది. రెండున్నర మూడు ఎకరాల రైతు కుటుంబంలో పుట్టినటువంటి వ్యక్తి నేను. మంచి చదువులు హైదరాబాద్లో చదువుకున్నప్పుడు కూడా ఆ రోజున చంద్రబాబు నాయుడు గారికి వరదా భక్తిగా నా సహాయం అందించాలనే ఉద్దేశంతో నేను రాజకీయాల్లోకి వచ్చాను. రెండు వేల నాలుగు నుండి రెండు వేల పద్నాలుగు వరకు జరిగినటువంటి రాజకీయం వేరు. రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు జరిగినటువంటి రాజకీయం కానీ అభివృద్ధి కానీ సంక్షేమం కానీ వేరు. కానీ రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి అరాచకాలు ఒకవైపు, ఎస్పెషల్లీ మరి చంద్రబాబు నాయుడు గారి మీద రాజకీయాల మీద ఆయన కోపం ఉంటే పార్టీ మీద కాకుండా ఒక అడుగు ముందుకేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కమ్మ కులాన్ని ఆర్థికంగా మానసికంగా ఇబ్బంది పెడితే తెలుగుదేశం పార్టీ బలహీనపడుద్దని చెప్పేసి అనేక రకాలైనటువంటి కుట్రలు పన్నారు.
మేము అయినా కూడా ఎక్కడా కూడా బెదరలేదు, చెదరలేదు, అలానే నిలబడ్డాం. నాకైతే ఓడిపోయిన తర్వాత సాయంత్రం పూట రిజల్ట్ అయిపోయిన తర్వాత పది గంటలకు నేను ఇంటికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు నాకు తెల్లారి కబురు పెడితే నేను వెళ్ళా. ఓడిపోయిన తర్వాత ఫస్ట్ తెల్లారి ఉదయం చంద్రబాబు నాయుడు గారిని చూసిన తర్వాత నా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. నా కంటి చుక్క ఆయన కాలు మీద పడింది. నన్ను పట్టుకొని, బ్రహ్మ నేను నీకేం చేయలేకపోయాను ఐదు సంవత్సరాలు, నాకు అది బాధగా ఉంది. ఇప్పుడు ఓడిపోయినా కూడా మళ్ళా పొద్దున్నే వచ్చి నా ఇంటి దగ్గర నిండాక నా గుమ్మం దగ్గర నాకు బాధ అనిపించిందని చెప్పేసి చెప్పారు. అప్పుడు నేను లోకేష్ గారి దగ్గరికి వెళ్ళి పక్క రూమ్లో ఉంటే ఒక మాట చెప్పా, సార్ పెద్ద ఆయన అభివృద్ధి చేయక ఓడిపోలేదు, సంక్షేమం చేయక ఓడిపోలేదు, సరే ఏం జరిగిందో తర్వాత విశ్లేషించుకుందాం, ఒక రెండు మూడు సంవత్సరాలు పెద్ద ఆయనకు రెస్ట్ ఇచ్చి కాలుకు గర్భం కట్టుకొని రాష్ట్రం అంతా మనం తిరుగుదామని చెప్పేసి చెప్పడం జరిగింది. అలానే చేద్దామని చెప్పేసి లోకేష్ గారు చెప్పారు. కానీ అంత సమయం ఇవ్వకుండా ఒక ఆరు నెలల సమయం ఇచ్చి మనందరం కూడా మళ్ళా బయటకు వచ్చే సందర్భం చేసినప్పుడు మరి అప్పుడు కరోనా రావటం, ఒక రెండు సంవత్సరాలు ఖాళీగా ఉన్నాం. సరే అనేక సందర్భాలు అనేక విషయాలు జరిగినాయి. కమ్మ కులం మీద వైసీపీ ప్రభుత్వం ఆర్థికంగా మానసికంగా ఎంత దాడి చేసిందో ప్రత్యక్షంగా పరోక్షంగా మగవారే కాదు ఆడవారు కూడా చూశారు. కానీ మురళన్న వచ్చి ఈ కార్యక్రమానికి రమ్మని చెప్పి ఆహ్వానించినప్పుడు జీవో రాలేదన్నా ప్రమాణ స్వీకారం చేయకుండా నేను రావడం కరెక్ట్ కాదని చెప్పి నేను చెప్పొచ్చు. ఇక్కడ ఈ ప్రాంతంలో ఈ పూట నేను ఇక్కడికి రావడానికి ఒక బలమైన కారణం ఉంది. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్ల ముందు మరలా రాష్ట్రం మొత్తం ఏకం చేసినటువంటి సంఘటన ఒంగోలు మహానాడు. పక్కనే ఉన్నటువంటి తోవగుంట ప్రాంతంలో, ఈ ఫంక్షన్ హాల్కి పక్కనే ఉన్నటువంటి ప్రాంతంలో మరి ఆ రోజు ఏ జిల్లాలో పెడదామన్నా కూడా భూములు ఇస్తే కూడా ఆ భూముల్ని ప్రభుత్వం లాక్కునేటువంటి పరిస్థితి, భూములు ఇచ్చినటువంటి యజమానులను కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితి. అటువంటి సందర్భంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి మన వాళ్ళు ధైర్యంగా ముందుకొచ్చి భూములు ఇవ్వటం, అక్కడ జరిగినటువంటి మహానాడు విజయవంతం కావటం, నేను కూడా ప్రభుత్వంలో మొట్టమొదటిసారిగా ప్రభుత్వ కార్యక్రమంలోకి పాల్గొనేటువంటి అవకాశం ఇక్కడి నుంచే మొదలు పెడితే మన కమ్యూనిటీకి మంచి చేయడానికి ఆ భగవంతుడు నాకు అవకాశం ఇస్తాడని చెప్పేసి మరలా ఈ ప్రాంతాన్ని నేను ఎంచుకోవడం జరిగింది.
అదేవిధంగా ఫైనాన్షియల్గా, నాన్ ఫైనాన్షియల్గా అనేక ఇష్యూస్ తోటి ఇబ్బంది పడతా ఉన్నారు. ఒక ఆఫీస్ ఏర్పాటు చేద్దాం, నువ్వు టైం కేటాయించు. కులంలో కూడా పార్టీ అధికారంలో రావడం కోసం నిన్న అనేక విధాలుగా గతంలో ప్రభుత్వం ఇబ్బందులు పెట్టింది. మన పిల్లగాడు, కుర్రాడు కులానికి భవిష్యత్తులో ఉపయోగపడతాడు, అండగా నిలబడతాడు అనేటువంటి భావన కులంలో ఉంది కాబట్టి మీకు అప్పచెప్పడం జరిగింది. కొంచెం అగ్రెసివ్గా ఉంటావు, ఏదంటే అది వాడు, ఎవరు పడితే వాడు ఏదంటే అది మాట్లాడటానికి కూడా అవకాశం ఉండదని చెప్పేసి ఈ సామాజిక వర్గాన్ని మీ చేతిలో పెట్టడం జరిగిందని చెప్పేసి చెప్పడం జరిగింది. నేను ఇప్పటి వరకు కూడా పార్టీలో పనిచేశాను, కానీ ఇప్పటివరకు ఎప్పుడు కూడా మన కమ్మ సేవా సమితిలో కానీ ఎక్కడ కూడా పనిచేయలేదు. పనిచేయనప్పుడు కూడా పార్టీ వ్యక్తిగా నన్ను ఎవరైనా సరే అభిమానంతో ఏ వనభోజనాలకు పోయినా కూడా ఈ పది పదిహేను సంవత్సరాల్లో నేను వెళ్ళటం జరిగింది. ఆ పరిచయాలు ఉన్నాయి. ఏది ఏమైనప్పుడు కూడా మీరందరూ కూడా వాలంటీర్గా మన సమాజ అభివృద్ధి, సమాజం సామాజిక అభివృద్ధి కోసం ప్రయత్నిస్తూ ఉన్నారు. నేను ప్రభుత్వంలో కార్పొరేషన్కి కొన్ని విధి విధానాలు ఉంటాయి. మీకంటే స్వయం ప్రతిపత్తి సంస్థ కాబట్టి మీరు నలుగురు కూర్చొని నిర్ణయం తీసుకోవచ్చు. నేనేదో నిర్ణయం తీసుకోవాలంటే ప్రభుత్వంలో ఉంటాను, కొన్ని ఆటుపోట్లు ఉంటాయి. ఏది ఏమైనా కూడా ఇందాక మురళీ గారు చెప్పిన విధంగా రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే ఒక పర్యటన పెట్టుకుంటాను. అన్ని నియోజకవర్గాల్లో అసలు మన వారికి ఉన్నటువంటి సమస్యలు ఏంటి, అదేవిధంగా ఆర్థికపరమైనటువంటి సమస్యలు ఏంటి, వ్యక్తిగత సమస్యలు ఏంటి అనేది కూడా తెలుసుకుంటాను. ఖచ్చితంగా త్వరలోనే అమరావతిలో ఒక మంచి కమ్మ కార్పొరేషన్ కార్యాలయాన్ని కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి అన్నిటికీ కూడా దగ్గరగా ఉండేలాగా మీ అందరికీ ఏదైనా సరే విజయవాడ, గుంటూరు ప్రాంతాల్లో పని పడితే కూడా ఇది నా ఇల్లు, ఇది నా ఇల్లు, నా ఆఫీస్ అనేటువంటి భావం వచ్చే విధంగా, ఆ ఫీలింగ్ వచ్చే విధంగా ఒక ఆఫీస్ని కూడా త్వరలోనే నేను ఏర్పాటు చేయడం జరగబోతా ఉంది. ముఖ్యమంత్రి గారు కూడా ఆ విధమైనటువంటి చొరవ తీసుకోమని చెప్పేసి నన్ను ఆదేశించడం జరిగింది. అదేవిధంగా కర్ణాటక, తమిళనాడు, తెలంగాణ కూడా వెళ్ళి అక్కడ సంఘాలు చేస్తున్నటువంటి సేవా కార్యక్రమాలను కూడా పరిశీలించి వారి యొక్క సలహాలు సూచనలు కూడా తీసుకొని ఆర్థికంగా వెనుకబడినటువంటి కమ్మ సామాజిక వర్గంలోని స్థితిగతులపైన కూడా అధ్యయనం చేసి ఖచ్చితంగా వారందరినీ కూడా పైకి తీసుకురావడం కోసం మరి నేను సాయశక్తులా కృషి చేయడమే కాకుండా ఇక్కడ ఏదైతే మీరు ఒక ప్రాక్టీస్ చేశారో వన్ కే డోనర్స్ అని చెప్పి పెట్టి దీన్ని మిగతా సంఘాలలో కూడా చెప్పి ఆ ప్రాంతాల్లో కూడా అవలంబించే విధంగా వాళ్ళకు కూడా చైతన్యపరచడమే కాదు, త్వరలో మనందరం కూడా మరి జీవో జీవో కార్యక్రమం జీవో జీవో వచ్చిన తర్వాత అమరావతిలో అందరూ కూడా ఫోన్లు చేసి మన యొక్క సమైక్యతను ఒకసారి సాటి చెప్దామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఒక పెద్ద ప్రమాణ స్వీకారం కూడా కార్యక్రమం పెట్టి మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి కమ్మ సోదరులు మొత్తం కూడా ఆ రోజున అక్కడికి వచ్చే విధంగా ఒక ప్రయత్నం చేయబోతా ఉన్నాను. దానికి మీ వంతుగా మీరు కూడా ఒంగోలు జిల్లా నుంచి మాత్రమే కాకుండా మీకున్నటువంటి పరిచయాలతో రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరిని కూడా ఆహ్వానించి ఆ రోజున ఆ కార్యక్రమంలో హాజరయ్యి నా వల్ల ఆశీర్వదించాలని చెప్పేసి కోరుతూ పీ ఫోర్లో కానీ అదేవిధంగా కమ్మ సేవ సమితుల్లో ఉన్నటువంటి కొంతమంది దాతల సహాయ సహకారాలతో కానీ.